యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో మీ అందరికీ శుభాభివందనములండి. SatyaVakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవడానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైన ఘనమైన శ్రేష్టమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖనములు ఏమనగా, నేటి దినములలో కరోనాకు దూదా లాంటి వాళ్ళు. ఫస్ట్ వే వచ్చింది, అందరూ మాస్కులు పెట్టుకున్నారు. సెకండ్ వేవ్ వచ్చింది, కనిపించలేదు. ఈ మహానగరంలో ఉన్న మహా మహామాయగాలు సతీష్ కుమారు, శ్యామ్ కిషోరు, స్టీఫెన్ పాలు, అనిల్ కుమారు, ప్రవీణ్ కుమారు, పిఏ ఐజెక్, ఇంకా చాలామంది ఉన్నారు. జయపాలు గారు, పాల్ దినకరన్, వీళ్ళంతా కూడా దూదా లాంటి వాళ్ళు. ఎందుకు వీళ్ళను దూదాతో పోల్చి చెబుతున్నా అంటే, బైబిల్ గ్రంథం అపోస్తుల కార్యం ఐదో అధ్యాయం ముప్పై నాలుగో వచనంలో గమాలియేలు అనబడిన వ్యక్తి చెబుతున్నాడు చూడండి. సమస్త ప్రజల వలన ఘనత నొందిన వాడును ధర్మశాస్త్ర ఉపదేశకుడైన గమాలియేలు ఒక పరిచయుడు మహాసభలో లేచి ఈ మనుషులను కొంతసేపు వెలువల ఉంచుడని ఆజ్ఞాపించి వారితో ఇట్లనెను, ఇజ్రాయేలారా, ఈ మనుషుల విషయమై మీరేమి చేయబోచున్నారో జాగ్రత్తగా ఉండుడి. ఈ దినములకు మునుపు దూదా లేసి తానొక గొప్పవాడని చెప్పుకొనెను. చూసారా, ఇంచుమించు నన్నూరు మంది మనుషులను వానితో కలుసుకొనిరి. వాడు చంపబడెను, వానికి లోబడిన వారందరూ చెదరి వ్యర్థులైరి. వారి తర్వాత పదిహేడు వచనంలో, వారి తర్వాత జనసంఖ్య దినములలో గలీలయుడైన యూదా అను ఒకడు వచ్చి ప్రజలను తనతో కూడా తిరుగుబాటు చేయు ప్రేరేపించి ప్రేరేపించెను. వాడు కూడా నశించెను, వానికి లోబడిన వారందరూ కూడా చెదిరిపోయారు. ఈ గమాలియేలు ఏం చెబుతున్నాడంటే, అపోస్తులను, పేతురుని, కొంతమందిని అక్కడ వాళ్ళని కొట్టి చెరసాలు వేసినప్పుడు గమాలియేలు అంటున్నాడు, అయ్యల్లారా, మీరు వీరి విషయమైతే జాగ్రత్త. ఇంతకు మునుపు దూదానబడినటువంటి ఒక వ్యక్తి వచ్చాడు. తాను చాలా గొప్పవాడని, ప్రజలలో చాలా గొప్పవాడని చెప్పుకున్నాడు. అంటే అర్థమైంది, దూదా గొప్పవాడంటే ఏంటి? ఒక అబద్ధ ప్రవక్త. ఈ దూదా లాంటి గురించి దూదా గురించి గమాలియేలు ఇజ్రాయేలుకు చెబుతున్నాడు, ఇజ్రాయేలారా వినుడి, మీరు వీరి విషయమై జాగ్రత్త. వారు గొప్పవాడని చెప్పుకున్నటువంటి వ్యక్తి ఏమయ్యాడు? నశించిపోయాడు. అందరూ కూడా వ్యర్థులై చెదిరిపోయారు. అలాగే పదిహేడవ వచనంలో కూడా యూదా అనబడిన వ్యక్తి కూడా వచ్చాడు. తాను కూడా ఒక గొప్పవాడని చెప్పుకున్నాడు. అందరూ నన్ను వెంబడించండి అని చెప్పుకున్నాడు. వాళ్ళు కూడా చెదిరిపోయారు. మీకు అర్థమవుతుంది ఈ మాట.
ఈ మహానగరంలో ఉన్న మహామాయగాళ్ళు దూదా లాంటి వాళ్ళు వీళ్ళు. ఈ దూదా ఎలా గొప్పవాడని చెప్పుకొని చెదిరిపోయాడో, ఆ తర్వాత యూదా వచ్చాడు. యూదా కూడా ఏమని చెప్పాడు? తాను గొప్పవాడని చెప్పుకున్నాడు. అలాగే దూదా నశించిపోయాడు, తనను వెంబడించినటువంటి వాళ్ళు కూడా నశించిపోయారు. యూదాను వెంబడించిన వాళ్ళు కూడా నశించిపోయి వ్యర్థులైపోయారు. కరోనా రాకమునుపు క్యాన్సర్ పోయింది, ఎయిడ్స్ వ్యాధి పోయింది, కచ్చీపు కొనుక్కోండి, నూనె డబ్బాలు కొనుక్కోండి అని మాట్లాడిన ఈ దూదాలు కరోనా సెకండ్ వేవ్ వచ్చిన తర్వాత ఒక్కడు కూడా కనిపించట్లేదు. వీళ్ళంతా ఎవరంటే దూదాలు లాంటి వాళ్ళు. వీళ్ళంతా మహానగరంలో మహామాయగాళ్ళు వీళ్ళు. ఎయిడ్స్ వ్యాధి పోయింది, నార్మల్ రిపోర్ట్ ప్రవీణ్ కుమార్ అంటాడు. ఇప్పుడు మాస్క్ పెట్టుకొని తిరుగుతుండు. అడగండి కల్వరి ప్రత్యక్ష భక్తుల్లారా, మీ బాబా ఎక్కడున్నాడో కనుక్కోండి, అసలు ఉన్నాడో కరోనాకు పోయిండో. మీ కల్వరి బాలుడు అంటాడు, ఇదిగో యాభై లక్షల యాభై వేల మంది చేత ప్రార్థన చేసిన నూనె కొనుక్కోండి, సర్వ రోగాలకు వ్యాధికి పనికొస్తుందని చెప్పాడు. ఆ దూదా కనపడట్లేదు. మహానగరంలో మాయల ఫకీరైన శ్యామ్ కిషోర్ అనబడిన దూదా, ఇదిగో టంగు క్యాన్సరు, ముక్కు క్యాన్సరు, ఎయిరుకు కూడా క్యాన్సర్ వచ్చిందంట, గోర్లకు కూడా క్యాన్సర్ వచ్చింది, అన్నీ పోయినాయి. ఇప్పుడు ఆ దూదా ఎక్కడున్నాడో తెలుసా? కరోనాతో ఇంట్లో దాక్కొని ఉన్నాడు. స్వస్థత అనే పదము ఎవరు ఎత్తట్లేదు. పిఐజే కనబడిన దూదా ఉన్నాడు. ఆ దూదా అంటాడు, నా చొక్కా పట్టుకోండి, చెడ్డి పట్టుకోండి అన్నాడు. ఏమీ లేదు. ఇప్పుడు గుడారం మార్చేసుకోండు. ఇంకా చాలామంది ఉన్నారు వీధి రౌడీల్లాగా, స్ట్రీట్ రౌడీల్లాగా గల్లీకొకడు నూనె డబ్బాలు అమ్ముకునే, కొబ్బరి నూనెలు అమ్ముకునే బ్యాచ్. ఈ బ్యాచ్ ఇప్పుడు కనపడట్లేదు. ఈ బ్యాచ్ అంతా కూడా కనపడట్లేదు. అయ్యల్లారా, మీరు నమ్మండి, బైబిలు సత్యము. David Paul ఒక దినమున ఈ భూమిని వదిలిపెట్టి వెళ్ళిపోతాడు. అపోస్తులు మరణించారు, ప్రవక్తలు మరణించారు, కానీ శాశ్వతముగా ఉండేది దేవుని వాక్యము. జాన్ వెస్లీ అనబడిన బాబా ఉన్నాడు, సైంటిఫిక్ బాబా, వాళ్ళ తమ్ముడు పాలిమానియలు బాబా. ఆ వాళ్ళు కూడా నూనె డబ్బాలు అమ్ముకున్నారు, ఏమీ లేదు. ఓసన్నా మినిస్ట్రీ వాళ్ళు ఉన్నారు, అభిషేకపు తైలము, ఏమీ లేదు. బైబుల్ మిషన్ వాళ్ళు అనేవాళ్ళు నూనె డబ్బాలు అమ్ముకునేవాళ్ళు, లేదు. వీరంతా ధూదా లాంటి వాళ్ళు.
అమాయక ప్రజలను లక్షల మందిని స్వస్థత అనే పదం మీద మోసము చేసి మీ డబ్బుతో వేల కోట్ల రూపాయలు సంపాదించారు. కాదని చెప్పమనండి. వీళ్ళు వీళ్ళు వేల కోట్ల రూపాయలు సంపాదించటానికి కారణము స్వస్థతలనే పదం మీద ప్రజలను మోసం చేసిన వీళ్ళు ధూదా లాంటి వారు. అందుకే గమాలియేలు అన్నాడు, అయ్యల్లారా వీరి విషయం మీరు జాగ్రత్త అని వారిని కొంత బయటపెట్టి, ఇజ్రాయేల్లారా మీరు వీరి జోలికి వెళ్ళవద్దు. ఎందుకంటే వీళ్ళు పేతురు పేతురు యోహాను వాళ్ళు నూనె డబ్బాలు అమ్ముకోవటానికి పోలే అక్కడికి. అయ్యల్లారా రండి, నూనె డబ్బాలు కొనుక్కోండి, కచ్చీపులు కొనుక్కోండి అని చెప్పలేదు. క్రీస్తును గూర్చినటువంటి సువార్త ప్రకటించినప్పుడు ఆ ప్రజలు ఏం చేశారంటే ఈయన్ని తీసుకెళ్ళి వీళ్ళను కొట్టి హింస పెట్టడం జరిగింది. అప్పుడు గమాలియేలు చెబుతున్నాడు. ఈ గమాలియేలు ఎవరు? ఒక పరిసయ్యుడు. పరిసయ్యుడే కాదు, విద్యావంతుడు. అపోస్తులైన పౌలే ఈ గమాలియేలు పాదముల యొద్ద విద్యను అభ్యసించినటువంటి వ్యక్తి. ఈయన చెబుతున్నాడు, వారి జోలికి మీరు వెళ్ళవద్దు. అయ్యలారా, సహోదరులారా, ఇప్పుడైనా నమ్మండి, వీళ్ళంతా దూదాలు. మీకు నూనె డబ్బాలు, కచ్చీపులు అమ్ముకొని, ఆడి కార్లు, బెంజి కార్లు, బిఎండబ్ల్యూ కార్లు కొనుక్కొని మీ డబ్బులతో సుఖ సంతోషమైన జీవితాలు. నిజంగా ధైర్యం ఉంటే చెప్పమనండి. కల్వరి భక్తుల్లారా, కల్వరి ప్రత్యక్ష భక్తుల్లారా, జేసీఎన్ఎం భక్తుల్లారా, ఓసన్న భక్తుల్లారా, బైబుల్ మిషన్ భక్తుల్లారా, మీ బాబాలను నిలదీయండి. వాళ్ళు ఏమంటారంటే, నిన్న స్వస్థపరిచిన దేవుడు రేపు కూడా స్వస్థపరుస్తాడు. అవును, నిన్న స్వస్థపరిచిన దేవుడు క్యాన్సర్ పోయినోడికి కరోనా ఎందుకు పోదండి? అంటే దేవుడు పెద్ద రోగానైతే స్వస్థపరుస్తాడు, చిన్న రోగానైతే స్వస్థపరచడా? ఇంకొక ఆశ్చర్యకరం ఏంటంటే, కరోనా వచ్చిన తర్వాత క్రైస్తవులకు రోగాలు రావటమే ఆగిపోయినాయి. అది వరకు లేస్తే ఇదిగో పెయిన్, బాడీ పెయిన్, ఈ పెయిన్ అంటుండ్రు. ఇప్పుడు వాళ్ళకి అసలు ఈ కరోనా వచ్చిన తర్వాత ఇక రోగాలు లేవండి, ఈ రోగాలే మాయమైపోయినాయి వీళ్ళకి. మీకు అర్థమైందే? అందుకని ఈ దూదాలను నమ్మవద్దు. వీళ్ళంతా అబద్ధ బోధకులు, మిమ్మల్ని మోసం చేస్తున్నారు. వీళ్ళు దూదా లాంటి వాళ్ళని ఈ రోజైనా ఈ రోజైనా నువ్వు గమనించు. వీళ్ళంతా ప్రపంచంలో మనం మన ఆంధ్ర తెలంగాణ కాదు, టీబీ జాషువా లాంటోడు చనిపోయాడు కరోనాతోటి. ప్రపంచంలో ఉన్న అంతర్జాతీయ అబద్ధ బోధకుల నోరు దేవుడు మాస్క్ ద్వారా కట్టేశాడు. అందుకే అంటాడు తిమో తీతుకు అంటాడు, ఎల్లి వారి నోర్లు మూయించుడే అన్నాడు. వదరబోతుల నోర్లు దేవుడు ఈ అబద్ధ బోధకుల నోర్లు మాస్క్ పెట్టి మూయించాడు, వీళ్ళ దగ్గర వరాలు లేవని. ఈరోజైనా సత్యం తెలుసుకోవాలని, SatyaVakyamu తెలుసుకోవాలని, బైబిల్ గ్రంథాన్ని పరిశీలించని పరిశీలించమని ప్రియమైన నా సహోదరి సహోదరుడా ప్రభు పేరట తెలియజేస్తున్నాను. అందరికీ వందనములు.